అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలండి. ఈరోజు టెంపుల్కి వెళ్దామని ఫోర్కే లేచి త్వరగా కంప్లీట్ చేసుకుని ఇంట్లో పూజ అయిపోయింది. తులసమ్మకి దీపం పెట్టడానికని వెళ్తున్నాను. తులసమ్మని కిందే ఉంచానండి. ఈ పిల్లల దగ్గరికి వెళ్ళినప్పుడు ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ అటే ఉంటున్నాను కదా, మళ్ళీ పాపం వాళ్ళు రెంట్కున్న వాళ్ళు పైదాకా వచ్చి నీళ్ళు పోయడం అదంతా ఇబ్బంది అవుతుందని ఇంకా క్రోటన్స్ ఏమి పైన లిఫ్ట్ చేయలేదు, నేను కిందే ఉంచాను. ముగ్గులు చూసారా, నేనే వేశాను. కొన్ని పెయింట్ వేశాను, కొన్ని ఒక ముగ్గుకి అటు పిండి ముగ్గు వేస్తాను అనమాట. బయట పిండి ముగ్గు అయితే పిచ్చుకలు చాలా వచ్చి తింటాయండి. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ పక్షులు వస్తాయి. ఆ చిన్న చిన్న పక్షులు వచ్చి మనం పిండి ముగ్గు వేస్తే ఎంత భలే తింటాయండి అవి. అందుకే నేను కొన్న ముగ్గు ఆ సున్నం అది కలుపుతారు కదా, అది వేయను, పిండి ముగ్గే వేస్తాను అనమాట. కొంచెం బరకగా పట్టిస్తే బాగా వస్తుంది. ఇంకా మా వారు పక్కన హన్మకొండ డాక్టర్ అండి, పక్కన మన పక్కన వీళ్ళ వాళ్ళు ఉండరు ఇక్కడ, ఎప్పుడైనా వచ్చి వెళ్తూ ఉంటారు. వాళ్ళది మన కార్ ప్లేస్ వాళ్ళది ఖాళీగానే ఉంటుంది, దానిలోనే పార్క్ చేస్తారు మన కార్ని. మన పక్కన వదిన ఉంటారు, రమోదిన. ఆవిడ కూడా త్రీ ఇయర్స్గా ఇప్పుడు వచ్చిన దగ్గర నుంచి వదిన మేము కలిసి వెళ్తూ ఉంటామన్నమాట టెంపుల్కి. ఇక్కడ రాధాకృష్ణ గుడి ఉంటుంది, ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. చాలా బాగుంటుందండి. మేము వెళ్ళేప్పటికీ ఇది నివేదన చేస్తున్నారు. Four thirty to five thirty వరకు గోదాదేవి కుంకుమ పూజ జరుగుతుందంటండి. తర్వాత ఈ నివేదన ఆశీర్వచనం జరుగుతూ ఉంటాయంట. మేము వెళ్ళేప్పటికీ నివేదన జరుగుతుంది. ఇంకా ఇక్కడ ఎదురుగా ద స్వామి ఎదురుగా గర్భగుడి స్వామి ఉంటుంది, ఎదురుగా రంగాలు గారు ఉన్నారు, హారతిస్తున్నారు స్వామికి. చాలా క కన్నుల పండుగగా ఉందండి గుడి. ప్రతి శనివారం కూడా ఇక్కడ ఈ టెంపుల్లో విష్ణు సహస్రనామం చదువుతూ ఉంటారు. చాలా బాగా చేస్తారండి. గోదాదేవి కళ్యాణం ఉంటుంది కదా, భోగి రోజు ఉంటుంది గోదాదేవి కళ్యాణము. గోదాదేవి కళ్యాణం కూడా చాలా బాగా చేస్తారండి. ఇక్కడ ఉన్నది ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట. కొంచెం పక్కకు ఉంటుంది ఆంజనేయ స్వామి టెంపుల్. ఇది మన గర్భగుడి. గర్భగుడిలో రాధాకృష్ణ ప్రతిమలు ఉంటాయి. ఇక్కడ బయట అమ్మవారిది ఉత్సవ విగ్రహం అన్నమాట. అక్కడ పూజ ఉత్తర ద్వారం ఎదురుగా స్వామిది ఉత్సవ విగ్రహము, కుడి వైపు అమ్మవారి విగ్రహం అలాగే ఉంచుతారు మనం ఈరోజు పూజ అయ్యేంత వరకు కూడా. అటువైపు స్వామి గర్భగుడికి ఎడమవైపు అంటే కుడివైపు మనము అటువైపు ఇటువైపు మనం ఎదురుగా ఉంటే ఎడమవైపు విష్వక్సేన ఆళ్వార్లు ఉంటారు, కుడివైపు గోదాదేవి అమ్మవారు ఉంటారన్నమాట. ఇంకా అందరము ఇంకా ప్రశాంతంగా ఇప్పుడు కొంచెం క్రౌడ్ తగ్గిందండి. పొద్దున చాలా క్రౌడ్ ఉంది, ఇప్పుడే తెల్లవారింది. ఇంకా ప్రశాంతంగా ఇంకా రిటర్న్ అయ్యామన్నమాట. చెప్పాను కదా, గుడికి వెళ్తే ఎంతసేపు ఉన్నా తనివి తీరదు నాకు. అందుకని ఇంకా రావాలి కదా, రావాలి, తినాలి, ఇంకా మా వారికి.